హలో గాయ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే సింపుల్ అండ్ టేస్టీ మెంతికూర టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి అనమాట. సో మీకు అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. టూ త్రీ పచ్చిమిర్చి వేసుకోండి. నెక్స్ట్ ఇది ఫ్రై అయిన తర్వాత వెల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోండి. కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే మెంతి కూర గిల్లి పెట్టుకున్నామో మంచిగా నీట్గా కడుక్కొని వాటర్ లేకుండా దీంట్లో వేసేసుకోవాలి. పోపులో సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై అయ్యేలాగా పె ఉంచండి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా టమాటోస్ కట్ చేసుకొని వేసుకుందాం. మెంతికూర టమాటోలకి టమాటోస్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మధ్యలో ఒకసారి మూత తీసి కలిపేసుకోవాలి, లేదంటే అడుగు అంటుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కారం, ఉప్పు వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. మీరు కారం ఉప్పు ఎంత తింటారో రెగ్యులర్గా అంతే వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. మొత్తం మంచిగా కారం అంతా బాగా మగ్గిన తర్వాత చిన్న గ్లాస్తోని వాటర్ వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఎలా తింటా అంటే అలా వేసుకోండి. కాకపోతే వాటర్ వేస్తే కొంచెం గ్రేవీలా వస్తుంది, చపాతీకైనా రైస్కైనా బాగుంటుంది. మీరు వాటర్ వేయకుండా కూడా చేసుకోవచ్చు. బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర, ధనియా పౌడర్ వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనేం వేయట్లేదు. చూసారు కదా, సింపుల్ అండ్ టేస్టీ మెంతికూర టమాటా కర్రీ ఈజీగా ఇలా చేసుకోండి. వీడియో నచ్చితే like, share and subscribe to my channel friends.